డాక్టర్ అంబేద్కర్, సాహు మహారాజ్, పెరియార్, మాన్యవర్ కాన్షీరామ్ గారి పాదపద్మాలకు నమస్కరించుకుంటూ, నా పేరు రాము, ఉస్మానియా యూనివర్సిటీలో ఎంటెక్ అవుతుంది, BSFI state president. So చిన్న విషయం, ఇక్కడ చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, NSUI, ABVP, SFI, ASF, different different organizations ఉన్నాయి. Then why BSFI అనే క్వశ్చన్ మనకున్నది, అంతే కదా. సో మనకు ఒక డేట్ గుర్తు తెచ్చుకుంటే 1956 మార్చి 18 బాబాసాహెబ్ ఒక మాట అంటూ, అంటే అది చలిస్తూ అన్నమాట. ప్లీజ్ ఇక్కడికి ఎవరైతే వచ్చిరో it's a valuable time. మీకు ఫోన్లు మీరు ఫోన్లతో బిజీగా ఉండాలి అనుకుంటే బయటికి వెళ్ళొచ్చు. సీరియస్లీ ఇది కోఆర్డినేట్ చేసి చాలా స్ట్రిక్ట్గా కోఆర్డినేట్ చేసినాం. వినాలి, ఒక మెసేజ్ ఇవ్వాలి, ఎందుకు మనం ఇక్కడికి వచ్చి ఒక సంకల్పం తీసుకోవాలనే దాంతో ఇక్కడ కూర్చున్నాం. సో బాబాసాహెబ్ ఏమంటాడు అంటే, ఆ రోజు మేధోమథనం చెందుతూ ఆ ఇంటలెక్చువల్స్ మధ్యలో, ఉపాధ్యాయుల మధ్యలో, లేదు అంటే ఉద్యోగస్తుల మధ్యలో రిజర్వేషన్స్ ఫలాలు పొంది నా ఉద్యమాన్ని ఇగో వీళ్ళు నడపగలుగుతారు అని నమ్మి ఆయన మన సమాజానికి ఎంతో కొంత మేలు చేసిండు. కానీ బెనిఫిట్స్ పొందిన బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో ఆయన ఉద్యమాన్ని ముందుకు నడపడం వదిలేసి కనీసం అక్కడే వదిలేయడం పక్కన పెడితే వెనక్కి లాగే ప్రయత్నం చేశారు. సో ఆయన మాట్లాడుతూ అదే సభలో, ఆగ్రా సభలో, వచ్చే తరం ఏదైతే ఉందో విద్యార్థులుగా నా ఉద్యమాన్ని మీరే ముందుకు నడపాలి అని మన మీద ఒక బరువేసిపోయాడు పెద్ద మనిషి. సో ఆయన్ని క్యారీ చేయడానికి, ఆయన ఉద్యమాన్ని ముందు తీసుకెళ్ళడానికి మాత్రమే Bahujan Student Federation of India అనేది ముందుకెళ్తుంది. ఇక్కడ ఎలాంటి స్వార్థం లేదు, ఎట్లాంటి స్వార్థం లేదు. సో కాల్డ్ మనుషుల్లాగా పార్టీలు పెట్టే సత్తా అంతకంటే లేదు. మాకు పార్టీ ఉన్నది, మాకు ఐడియాలజీ ఉన్నది, మాకు ఐకాన్ లాంటి నాయకులు ఉన్నారు. At the same time Kanshiram గారు చెప్పినట్టు యూపీకే బాత్ ఏపీ అంటే ఇప్పుడున్న తెలంగాణ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఆంధ్రప్రదేశ్. ఇక్కడ బహుజనవాదులు చాలామంది ఉంటారు, Congress, BRS, BJP, different different బహుజనవాదులు ఉంటారు. సో కాన్షీరామ్ గారు ఒక మాట అంటారు, ఏమంటారు అంటే నీలి జెండా ఏను గుర్తున్న జెండా మాత్రమే మా జెండా, వాళ్ళే బహుజనోద్యమాన్ని నడుపుతారని బలంగా చెప్పిండు. సో ఫ్యూచర్లో రాజ్యాధికారమే లక్ష్యంగా బహుజన రాజ్యమే సాధనకై Bahujan Student Federation of India అనేది ముందు. ఇది ఆన్ రికార్డ్ చెప్తున్నా, ఎన్ని విమర్శలు వచ్చినా ఇన్ కేస్ ఆర్గనైజేషన్ని యాక్సెప్ట్ చేయకపోయినా మాకు ఒక బలమైన కాంక్ష ఉంది. కాంక్ష లేని సంఘాలన్నీ బానిస సంఘాలే. మాకు బలమైన కాంక్ష ఉంది, అదే రాజ్యాధికారం. Thank you. జై భీమ్, జై భారత్.